Welcome to Maa leader. కాకినాడ జిల్లాలో అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం నందు తెప్ప మహోత్సవం ఘనంగా జరిగింది.
సత్యదేవాయ నమః. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ఇవాళ తెప్పోత్సవం అంటారు. చిలుక ద్వాదశి. ఈ రోజు స్వామి వారికి శ్రీ వీర వెంకట సత్యనారాయణ సమేత అనంత లక్ష్మీదేవికి ఈ రోజు తెప్పోత్సవం చేస్తున్నారు. వీణుల విందుగా మనకు విద్యుత్ దీపాలతో అలంకరించి స్వామివారికి అగసి తులసి ధాత్రి పూజ చేసి, లక్ష్మీనారాయణ పూజ చేసి, ఇవాళ అమ్మవారిని స్వామివారిని తెప్పోత్సవంలో కూర్చోబెట్టి స్వామివారిని అమ్మవారిని సంవత్సరంలో ఈ ఒక్క రోజు మాత్రమే ఈ తెప్పోత్సవం చేస్తారు. ఈ తెప్పోత్సవం చూడడం ద్వారా స్త్రీలకి సర్వ సౌభాగ్యాలు, అలాగే అందరికీ కూడా ఆయురారోగ్యాలు కలిగి మన దేశము అంతా కూడా సుభిక్షితంగా ఉంటుంది. ఈ తెప్పోత్సవం చేయడం అంటే అర్థం ఏంటంటే స్వామివారిని అమ్మవారిని కూడా ఇది ఒక మహాంతమైన సేవ. ఈ సేవ కార్యక్రమంలో స్వామివారిని అమ్మవారిని ఈ పంపా సరోవరంలో 3 సార్లు స్వామివారిని అమ్మవారిని ఊరేగింపుగా ప్రదక్షిణం చేయిస్తారు. ఈ తెప్పోత్సవం చూడడం ద్వారా మనందరికీ ఎన్నో కోరికలు తీరి మన పిల్లలు మన అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు. అలాగే స్వామి విష్ణవే జిష్ణవే శ్రీ మహావిష్ణవే వేద వేదాంత సంచార రోచిష్ణవే భూష్ణవే కేష్ణవే పుణ్యవర్తిష్ణవే శ్రీ సత్యదేవాయ నమః. సత్యనారాయణ స్వామి ఈ మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో నిద్రించి యోగ నిద్రలో శయనించి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు స్వామి క్షీర సముద్రం నుంచి మనకి మేకు అంటే లేస్తారంటారు స్వామిని. నిన్న అందరూ కూడా స్వామిని చక్కగా స్వామిని అందరూ కూడా నిన్న మేల్కొలిపి చివరిన మంత్ర పుష్పాలతో స్వామిని అందరూ కూడా పూజ చేసి ఇవాళ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పూజ చేస్తారు. ఇవాళ ఈ పూజ చూసినంత మనందరికీ కూడా ఈ అన్నవర క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఈ భాగ్యం చూడడానికి మనకి ఈ దేవస్థానం వాళ్ళు అలంకరించినటువంటి విద్యుత్ దీపాలతో అలాగే వేద మంత్రాలతో స్వామిని అమ్మవారిని కూడా ఇవాళ మనకి అలసి తులసి దాత్రి కళ్యాణం జరుగుతుంది. ఈ తులసీదేవి మొదటన సమస్త దేవతలు కాండములో మొదట సమస్త దేవతలు ఉంటారు. అలాగే కాండములో మొత్తం 4 వేదాలు ఉంటాయని చెప్తున్నది మన పురాణాలు ఇతిహాసాలు. అలాగే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు స్వామి నిద్ర నుండి మేల్కొలిపి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్వామి తెప్పోత్సవం జరుగుతుంది. అలాగే మనకు మరొక భాగ్యం ఉన్నది, ఈ కార్తీక పౌర్ణమి జరుగుతుంది. ఆ పౌర్ణమి నాడు స్వామి వారికి గిరి ప్రదక్షిణం జరుగుతుంది. సంవత్సరంలో ఒక్కనాడు మాత్రమే మనకి ఈ భాగ్యము ఈ నిన్నటి ఏకాంత సేవ జరుగుతుంది స్వామివారికి.
గ్రామ సేవ జరుగుతుంది. సువర్ణ పుష్పాలతో స్వామి వారికి అష్టోత్తర శతనామ పూజ జరుగుతుంది. నిన్న కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో నిద్రించి ఈ కార్తీక మాసంలో ఏకాదశి నాడు స్వామి నిద్ర నుండి మేల్కొల్పి స్వామిని పూజలు చేస్తారు. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి చిలుక ద్వాదశి అంటారు. అలాగే ద్వాదశి నాడు చాలా విశేషంగా తులసి పూజ చేసి స్వామిని ఉసిరి చెట్టుకి తులసికి పూజ చేస్తారు. ఆ పూజ చేయడం ద్వారా సమస్త మన కోరికలన్నీ తీరి ఇహకర సుఖాలు జరిగి మన పిల్లలు మన కుటుంబాలందరూ కూడా సర్వ సౌభాగ్యాలతో వర్ధిల్లుతారని మన పురాణాలు ఇతిహాసాలు. ఇటువంటి భాగ్యం మనకి ఈ అన్నవర క్షేత్రంలో ఈ వీర వెంకట సత్యనారాయణ స్వామి చూసి భాగ్యం మనకి కలిగింది. నా పేరు వేదుల నాగశివ శారద. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఛానల్ వారికి నా నమస్కారాలు.